టీటీడీకి సంబంధించి పరకామణి చోరీ కేసు వ్యవహారం కీలక మలుపులు తిరుగుతూ వెళ్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఆ మాజీ ఏవిఎస్ ఎవరైతే ఉన్నారో సతీష్, ఆయన అనుమానాస్పద మృతి చెందడం. అది ఇప్పుడు ఆ మృతి హత్య జరిగిందా నిజంగా, లేదంటే ఇంకోటి ఏమన్నా జరిగిందా ఏంటనేది క్లారిటీ లేదు. కానీ అఫీషియల్గా ఏం జరుగుతుంది అనేది అక్కడ సిచ్యువేషన్ చూస్తే అందరికీ అర్థం అవుతుంది. నిజంగా గొడ్డలతో ఎవరైనా నరికారా, గొడ్డల పోటు ఉంది అనేది లేదు, అది వైసీపీ చేస్తున్న హత్య రాజకీయం అనేది వీళ్ళ ఆరోపణలో. మొత్తం మీద ఆ హత్య లేదంటే నిజంగా వేరే ఏదైనా ఉందా, అనుమానాస్పద మృతిగా అయితే ఉంది. రెండు పార్టీల మధ్య రాజకీయంగా అయితే నడుస్తుంది. అసలు కేసు పక్కకెళ్ళిపోయి ఇప్పుడు దీని మీదే ఎక్కువ చర్చ నడుస్తుంది. కానీ ఒక సరైన సమయంలో అసలు ఆయన మృతికి గల కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి రాజకీయాలు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్, అసలు విషయం పక్కకి వెళ్ళిపోతుందా? నిజంగా పరకామణి చోరీ వ్యవహారంలో అప్పట్లో లోక్ అదాలత్కి వెళ్ళడం, అక్కడ రాజీ చేసుకోవడం, దాన్ని ఈయన మళ్ళీ కోర్టు వరకు వెళ్ళడం, అసలు ఏం జరుగుతుందో అనుకునే టైంలో కీలక మలుపు తీసుకోబోతుందా ఈ కేసు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్నటి వరకు సాఫ్ట్గా వెళ్ళింది, అసలు ఏం జరుగుద్ది ఏంటని మనం కూడా దీని మీద ఒకసారి డిబేట్ పెట్టాం. కాకపోతే ఈ లోపల ఈ సతీష్ మృతి అనేది ఎవరు ఊహించలేదు అది. కాకపోతే అంటే ఇలాంటి వ్యవహారాలు ఇలా కూడా జరుగుతాయా అని, అది హత్యను మనం ధృవీకరించలేం, కానీ పరిస్థితులు చూస్తా ఉంటే ఖచ్చితంగా అనుమానాస్పదంగానే ఉంది. ఎలా చూడాలి?
బేసిక్గా ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు, పోలీస్ సంఘాలు, రెవెన్యూ సంఘాలు ఎప్పటికన్నా కళ్ళు తెరవకపోతే మీ వాళ్ళ చావుల్ని మీరే ప్రత్యక్ష సాక్షులు. వెళ్ళి పూలదండలు వేసుకోవడానికా లేకపోతే మీ వ్యవస్థను మీరు కాపాడుకుంటారో తేల్చుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే నువ్వు ప్రభుత్వం చెప్పినట్టు చేస్తున్నావు, నువ్వు రాజ్యాంగం ప్రకారం చేయాల్సింది చేయట్లా.
అవును.
రాజకీయ పార్టీకి తొత్తుల్లాగా పనిచేస్తున్నారు, లేదా రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నటువంటి వాడు ఏం చెప్తే అది చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
తర్వాత రెండోసారి అధికారంలో ఉన్నటువంటి వాడు వాళ్ళ మీద ప్రతీకారాలు తీర్చుకుంటున్నారు. అసలోడు బాగానే ఉంటాడు, మధ్యలో నలిగిపోతున్నది వీళ్ళు.
అవును. ఉమ్.
వీళ్ళు ఎందుకు చచ్చిపోవాలి, వీళ్ళు ఎందుకు ఉద్యోగాలు కోల్పోవాలి, వీళ్ళు ఎందుకు జైలుకి వెళ్ళాలి?
అదే కదా. ఉమ్.
నువ్వు jagan చెప్పినప్పుడు నేను చేశాను, ఇప్పుడు నువ్వు చెప్పినప్పుడు చేస్తున్నాను, నువ్వు చెప్పినప్పుడు చేస్తున్నట్టే ఆయన చెప్పినట్టు చేశాను కదా.
ఉమ్. ఉమ్.
నువ్వు వాళ్ళు చెప్పినట్టు చేశానని నా మీద కేసు పెడతారు, రేపు పొద్దు నువ్వు చెప్పినట్టు చేశానని వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టించుకోవాలి మేము? మాకెందుకు ఈ దరిద్రం అంతా?
ఉమ్.
మీరు మేము రాజ్యాంగబద్ధంగా చేస్తాం, అంతా ఆన్ పేపర్ ఇవ్వండి అని అడక్కపోతే రేపు పొద్దున వీళ్ళు ఎంతమంది జైళ్ళలో పడతారు?
ఉమ్.
ఇవాళ వీళ్ళు వచ్చాక దాదాపు రెండు వందల మంది ఉద్యోగాలను పక్కన పెట్టి కూర్చోబెట్టారు, వాళ్ళ జీతాలు ఇవ్వకుండా ఏడిపించుకు తింటున్నారు. దాదాపు ఒక రెండు మూడు వేల మంది ఉద్యోగులు ఏడిపిస్తున్నారు, ఏదో ఒకటి పనిష్మెంట్లను లేకపోతే అట్లనో ఇట్లనో ఏదో ఒకటి.
ఉమ్.
మరి ఎందుకు ఈ ఎన్జిఓ సంఘాలు లేకపోతే కనుక గెజిటెడ్ సంఘాలు లేకపోతే ఐఏఎస్ల సంఘాలు, ఐపీఎస్ల సంఘాలు మూసేసుకుని ఇళ్లలో కూర్చోవడం బెటర్ కదా. ఊరికిన సంఘానికి అధ్యక్షుడు, సెక్రటరీ, ఇంత పెద్ద కమిటీ, చివరికి వాళ్ళు చచ్చిపోతున్నా కూడా మాట్లాడుకోలేకపోతే అట్ట ఎవరి కోసం పనిచేశారు మీరు? రైట్, మేము ఓన్లీ కాన్స్టిట్యూషనల్గానే వర్క్ చేస్తాం, గివ్ ఆన్ పేపర్ అని అడగండి అందరు కలిసి. ఇవాళ మీ స్వార్థం కోసం చేస్తున్నారు మీరు. మీ ఏది అగ్ర ఈ దాన్ని ఏమంటారు, ఉద్యోగ సంఘాల నాయకుల పదవుల కోసం, లేదా వాళ్ళు ఏదన్నా అడిగితే పనులు చేసి పెడతారన్న ఉద్దేశంతో దాసోహం అంటున్నారు. ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పోరాటం చేయట్లేదు, నిలబడట్లేదు, నిలదీయట్లేదు. Why don't you ask? ఎందుకు అడగరు మీరు?
అదే.
హ్మ్.
అడగకపోతే రేపు పొద్దున ఏంటి మీ పరిస్థితి? ఇవాళ ఈ ప్రభుత్వం హయాంలో చేసే తప్పులకు రేపు పొద్దున రేపు వచ్చే ప్రభుత్వ హయాంలో మళ్ళీ మీరు బలవుతారుగా. ఓ ప్రభుత్వం ఎప్పుడు శాశ్వతంగా ఉన్నదే.
హ్మ్. హ్మ్.
ఇదేం చైనాను రష్యా కాదు కదా, ఒకటే జీవితకాలం అధ్యక్షుడిగా జీవితకాలం ఉండటానికి.
అవును.
ఇది ఖచ్చితంగా మారతాయి. మారినప్పుడు మీ బతుకులేంటి? మీరెందుకు జైలు పాలవ్వాలా? మీరు చెయ్యని పాపానికి ఎందుకు జైలు పాలవ్వాలి? కూడా Parakamani case it is ethical, purely ethical.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒకే ఒక్కటి కనుక జరిగితే ఖచ్చితంగా అది క్రైమ్, నేను ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
ఏదంటే ఈ రవికుమార్ అనేవాడి ఆస్తులని ఎవడన్నా వ్యక్తిగతంగా రాయించుకుంటే, మేబీ అది సతీష్ కుమార్ అయినా, లేకపోతే గనక ధర్మారెడ్డి అయినా, సుబ్బారెడ్డి అయినా, లేకపోతే వాళ్ళ మనుషులు ఎవరన్నా రాయించుకుని ఉంటే అది పెద్ద క్రైమ్.
హ్మ్. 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 హ్మ్.
ఈ పాటికి రచ్చ రచ్చ రావాలి.
అవును.
ఇప్పుడు జరిగిందేంటి? సింపుల్ లాజిక్. అక్కడ రెండు కోణాల్లో ఎవరు చూసినా అలాదే ధర్మం.
హ్మ్.
ఎట్లాగా? పరకామణిలో అతని దగ్గర నుంచి ఎనిమిది వందల డాలర్లు ఎంతో దొరికినాయి.
హ్మ్.
ఎనిమిది వందల డాలర్లు అంటే మనకి ఎంత, ఒక ఆరు వేల నాలుగు వందల రూపాయలు క్యాష్, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇది లెక్క అతన్ని పట్టుకున్న రోజున.
హ్మ్.
దాన్ని కోర్టుకు సబ్మిట్ చేయడానికి రెడీ అయ్యారు అతన్ని.
హ్మ్. హ్మ్.
అతన్ని అరెస్ట్ చేసింది ఇది, అతన్ని పట్టుకుంది ప్రత్యక్షంగా సతీష్ కుమార్ ఏవిఎస్ అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను అతనికి ఏంటంటే ఆ రవికుమార్ అనే అతనికి ఏదో సమ్ ఆపరేషన్ జరిగిందట.
హ్మ్.
శరీరం లోపల ఒక తోలు తిత్తి లాంటిది ఏదో ఉంటుంది సంథింగ్ ఖాళీది, అందులో పెట్టుకోగలిగాడు.
హ్మ్. హ్మ్.
మిగతాదైతే అందరీ చెక్ చేస్తారు.
హ్మ్.
రెండోది రవికుమార్ అనేటటువంటి అతను సూపరింటెండెంట్ ఆఫ్ జియంగార్ ఆశ్రమం. మనకి కొండపైన రెండు జియంగార్ ఆశ్రమం ఉంటుంది, పెద్ద జియంగార్ ఆశ్రమం, చిన్న జియంగార్ ఆశ్రమం.
హ్మ్.
మనకి ఆ శాస్త్ర ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానం ఆచార వ్యవహారాల సరళి ప్రకారం ఆ జియంగార్ అనేటటువంటి వాళ్ళు తరతరాల మఠాలకు సంబంధించినటువంటి వాళ్ళు. అంటే జియంగార్ అంటే ఆలయ పర్యవేక్షకుడు, ఆలయ కాపలా కార్యకలాపాలకి హెడ్ అనమాట.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా పరకామణికి సంబంధించినటువంటి యాక్టివిటీ దగ్గర తమ తరపున ఒక సూపరింటెండెంట్ని పెడతారు. ఆ సూపరింటెండెంట్ అక్కడ ఎవరూ తప్పు చేయకుండా చూడాలి.
హ్మ్.
ఆ సూపరింటెండెంటే తప్పు చేశాడు, అతనే రవికుమార్.
హ్మ్.
అతన్ని పట్టుకున్న రోజున అతని దగ్గర దొరికింది ఎనిమిది వందల డాలర్లు.
హ్మ్.
అతను పట్టుకోగానే బరస్ట్ అయిపోయాడు. వాస్తవంగా ఏంటంటే కొంతమంది పట్ల గౌరవంగా పక్కకు తప్పుకుంటారు, అలాగ తప్పుకోబడే స్థాయిలో ఉన్న అతను.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజున ఎందుకో ఇతనికి భగవంతుడు బుద్ధి పుట్టించాడు, చెక్ చేయించాడు. ఇప్పుడు సూపరింటెండెంట్నే ఏం చెక్ చేస్తాంలే అనుకుంటారు సెక్యూరిటీ.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మిగతా వాళ్ళు చెక్ చేస్తున్నప్పుడు ఇతను వెళ్ళిపోతున్నప్పుడు ఆపరు. అదే అతనికి అడ్వాంటేజ్. ఏళ్ల తరబడి అతను డాలర్లు మాత్రమే తీసుకుంటాడు.
తీసుకుంటున్నా. అవును.
అది ఆ రోజున ఖచ్చితంగా ఏవిఎస్ఓనే దగ్గరుండి చెక్ చేసేటప్పుడు దొరికిపోయాడు.
హ్మ్. దొరికాడు. హ్మ్.
దొరికినప్పుడు ఏవిఎస్ఓ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు ఈ సతీష్ కుమార్.
హ్మ్.
ఎందుకంటే ఏవిఎస్ఓల పని పట్టుకోవడము, వెరిఫికేషన్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎఫ్ఐఆర్లు కట్టే అధికారం ఉండదు, వాళ్ళు ఛార్జ్ షీట్లు ఎఫ్ఐఆర్లు వేసే అధికారం ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి మర్డర్లు ఇట్లాంటి వ్యవహారాల్లో వీళ్ళకి అప్పచెప్తారు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత అతన్ని రెగ్యులర్ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు.
హ్మ్.
ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు అయ్యా చేసింది నిజం, అతను బాగా బెదిరేసారు పోలీసులు. బెదిరేసేస్తే నేను ఇప్పుడు కాదు ఏళ్ల తరబడి తీసుకున్నాను, భగవంతుడే నాకు ఇచ్చాడు అనుకుంటున్నాను నేను, ఈ డాలర్లే కదా, దాంతో ఆస్తులు కూడా కొనుక్కున్నాను నేను అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓపెన్ అయిపోయాడు.
ఓపెన్ అయిపోయాడు.
హ్మ్.
అప్పుడు ఇదంతా మాట్లాడుతున్నప్పుడు ఈ లోపు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపించారు వీళ్ళు పోలీసులు.
హ్మ్.
పక్క రూమ్లో ఉంచారు. ఇతను మాట్లాడిందంతా వాళ్ళు విన్నారు.
హ్మ్.
ఇది మీ వాడు చేసిందని చెప్పారు.
హ్మ్.
వెంటనే వాళ్ళు బోరుని ఏడిచేశారు. వాళ్ళు బ్రాహ్మణ సామాజిక వర్గం, ఇలాంటి తిండా మేము తింది, దేవుణ్ణి దొంగతనం చేసిన తిండా, తప్పుడు తిండా, మా ఆయన ఏదో మంచి చేస్తున్నాడు అనుకున్నాం కానీ ఇట్లా కాదని వాళ్ళ ఆవిడ వాళ్ళ పిల్లలు మాకు అసలు అలాంటి దొంగ తిండి వద్దే వద్దు, మొత్తం ఆస్తి రాసి ఇచ్చేసేయండి, దేవుడికి తీసేసుకోండి, కానీ మా కుటుంబాన్ని వీధులు పాలు చేయొద్దు, పిల్లలు మమ్మల్ని దొంగలుగా చూస్తారు, అందులో బ్రాహ్మణ సామాజిక వర్గంలో దేవుడు సొమ్మే తిన్నాడు అంటే వాళ్ళ కుటుంబాన్ని వెలివేసినట్టే ఉంటుంది అన్నటువంటి ఇది చెప్పుకొచ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంత సైకలాజికల్గా ప్రెషర్ ఫేస్ చేశారు.
అదే. అదే. హ్మ్. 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 అదే. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడారు, లీగల్ ఫెటర్నిటీతో మాట్లాడారు, కొంతమంది న్యాయమూర్తులు వాళ్ళతో లింకులో ఉన్నారు, అప్పటికి న్యాయమూర్తులుగా కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడారు. మాట్లాడితే దీని మీద ఎంత శిక్ష పడుతుంది, ఇప్పుడు మీరు అంతకుముందంతా కూడా అతను దొంగతనం చేసింది ఏం ప్రూవ్ చేయలేరు, అతను కోర్టులో చెప్పినా కూడా వ్యాలిడ్ మీరు పట్టుకున్న రోజుదే కౌంట్ వస్తుంది, ఇది మొదటిసారి దొంగతనం కాబట్టి మ్యాక్సిమం శిక్ష వేస్తే ఓ పది రోజులు పదిహేను రోజులు వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఉద్యోగం ఎట్లాగో పోద్ది, ఇప్పుడు మీరేం అతను ఉద్యోగంలో ఉంచారు కదా జీఎం గారి ఆశ్రమంలో, కాబట్టి అతను దానికంటే వాళ్ళు అంటున్నది కరెక్టే కదా, కుటుంబం ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అవుతుంది, కాబట్టి ఆ ఆస్తిని ఎట్లాగో రాసి ఇచ్చేస్తా ఉన్నారు కాబట్టి దేవుడికి రాయండి అని చెప్పారు.
అవును. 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 హ్మ్. హ్మ్. అవును. అన్నారు. హ్మ్.
అది ఎవడికి రాయించమని చెప్పలా, దేవుడికి అన్నారు.
హ్మ్. దేవుడికి. హ్మ్.
దేవుడికి ఆ రోజున లెక్క చూస్తే పద్నాలుగున్నర కోట్ల రూపాయలు మార్క్ ఏది రిజిస్ట్రేషన్ వాల్యూ.
హ్మ్.
రిజిస్ట్రేషన్ వాల్యూ ఎక్కడుంది, ఒక్క తిరుపతే కాదు, కర్ణాటక అట్లాంటి చోట్ల కూడా ఉంది, చాలా ఇళ్ళు ఇల్లాలు ఇట్లాంటివన్నీ కొన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. మొత్తం ఆస్తులన్నీ. హ్మ్.
పద్నాలుగున్నర కోట్ల ప్రాపర్టీ ఆన్ రిజిస్ట్రేషన్ వాల్యూ మొత్తం లెక్క తీయించారు వీళ్ళు డిపార్ట్మెంట్.
హుహు. హ్మ్.
అంత సులభంగా అవ్వదు కదా, ఎన్ని లెక్క కట్టారు ఇతను చెప్పిన ఇవన్నీ ఎక్కడెక్కడ ప్రాపర్టీ, వాళ్ళ ఆవిడ వాళ్ళతో మాట్లాడి మొత్తం లెక్క కట్టి ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా అని లెక్క కట్టి ఇతని ప్రాపర్టీ ఇతనికి ఒక ఇల్లు ఉంచి మిగతా అన్ని దేవుడి పేరున ఇతని చేతనే రిజిస్టర్ చేయమన్నాడు.
హ్మ్. అవునవును. హ్మ్. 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 అది. హ్మ్.
ఇతను రెడీ అన్నాడు. పద్నాలుగున్నర కోట్లు అంటే ఎయిట్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటుంది కదా, ఆ లెక్కన ఎంత వస్తుంది, దగ్గర దగ్గరగా ముప్పై రెండు లక్షలు నలభై లక్షలు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంత డబ్బులు అంటే ఇందులో ఏదన్నా అమ్మిచ్చి చేయించాలి, అది మళ్ళీ వేరే వైపుకి వెళ్ళిపోతుంది, దాంట్లో కరప్షన్ అనేసి.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆలోచించిన టైంలో ఒక ఇప్పుడు ప్రస్తుత మాజీ న్యాయమూర్తి, ఆనాడు మంచి పొజిషన్లో ఉన్న న్యాయమూర్తి, దేవుడికి ఇంత డబ్బులు వస్తున్నప్పుడు అది నేను నా డబ్బుల నుంచి నేను ఇస్తానని రిజిస్ట్రేషన్ డబ్బులు ఆయన పెట్టుకున్నారు, లక్షలు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
లక్షల్లోనే, అది దాదాపు పాతిక ముప్పై లక్షల రూపాయలు.
హ్మ్. హ్మ్.
అది గిఫ్ట్ కింద చేస్తే టూ పర్సెంట్ ఎంత ఉంటుంది అనుకోండి.
అవును. గిఫ్ట్ డీడ్ అయితే. హ్మ్.
ఆ గిఫ్ట్ డీడ్ గిఫ్ట్ ప్రకారం కట్టారు, అందుకని గిఫ్ట్ డీడ్ ప్రకారం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. అదే. ఓకే. హ్మ్.
ఆ లెక్కన పద్నాలుగున్నర లక్షల కంటే పది లక్షలు పద్నాలుగు లక్షలు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించారు. ఈ డబ్బులు కట్టిన జడ్జి గారి ఉద్దేశము జెన్యూనే, దేవుడికి ఇంత డబ్బులు జమ అవుతున్నాయి, తప్పు చేసినోడు ఆ విధంగా ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పోలీసులకి ఈయన పట్టుకుని తీసుకెళ్తే పదిహేను రోజులు అంతకు మించే ఉండదు, దేవుడికి ఇంత ఇప్పిస్తున్నామని వాళ్ళ తృప్తి.
హ్మ్.
ఆ మాట అన్నది ఆ రోజున ఈవోనే సహజంగా.
హ్మ్. హ్మ్.
ఇది పాలక మండలిలో కూర్చుని మాట్లాడుకున్నారు.
హ్మ్.
ప్లస్ పోలీస్ అధికారులు అప్పుడున్న జిల్లా ఎస్పీకి అందరితో మాట్లాడుకున్నారు. సాధారణంగా ఈవో స్థాయి వ్యక్తి మాట్లాడుతుంటే ఎవరు కాదంటారు, ఇట్లాంటిది ఇది జెన్యున్గానే అనిపిస్తుంది కదా, దేవుడికి ప్రయోజనం చేకూరుస్తున్నానని వాళ్ళందరూ అనుకున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
బట్ దాంట్లో శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఒకసారి తప్పు చేస్తే అది శిక్ష పడాలే కానీ, ఒక రోజైనా పది రోజులైనా శిక్ష పడనీయాలే కానీ, ఆపేస్తే రేపు ప్రతి ఒక్కడు కూడా ఇట్లాగే చేస్తాడు కదా అని అతని ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని ఫీలింగ్ రైట్ ఆలోచిస్తే, అతని రూట్లో నుంచి ఆలోచిస్తే శిక్షించకపోతే అతను ఆస్తి లాక్కున్నారు బాగానే ఉంది, కానీ బయటికి తెలియదు కదా, ఉద్యోగం పోయింది ఇదంతా కూడా బయటికి తెలియదు కదా దీని కారణంగానే అని వాళ్ళు జెన్యున్గానే ఉంటారు కదా, అట్లెట్లా ఉంటారు అనేది అతని ఫీలింగ్.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ గిల్టీనెస్ వాళ్ళు ఫేస్ చేయాలి కదా, శిక్ష పడాలి కదా, దేవుడికే ద్రోహం చేస్తే శిక్ష ఉండట్టు ఉంటారని అతని ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ రూట్లో చూస్తే వీళ్ళది కరెక్ట్, అతని రూట్లో చూస్తే అతనిది కరెక్ట్.
అవును.
అది చూసిన జడ్జి గారు ఎట్లాగ రాజీ అయింది అంటే ఏదో విడిగా కాదు, లోక్ అదాలత్తులోనే చట్టబద్ధంగా చట్టబద్ధంగా ఇది అయ్యిందంటే ఖచ్చితంగా అక్కడ టీటీడీ ఈఓది ఉంటుంది బాధ్యత, అప్పుడు ఉన్నటువంటి చైర్మన్ది బాధ్యత ఉంటుంది, అప్పుడున్న పోలీస్ అధికారులది బాధ్యత ఉంటుంది.
లోక్ అదాలత్‌లో. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అది ఓపెన్ కనబడే కాగితం కదా, ఇంకా దాంట్లో దాచేది నాకు అర్థం కాలే.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇప్పుడు జడ్జి గారు అన్నారు ఇది ఎట్లా కుదురుతుంది అన్నారు, చూడమన్నారు. వీళ్ళు అప్పీల్కి వెళ్తున్నారు, బాగానే ఉంది. రవికుమార్ అప్పీల్కి వెళ్ళాడు.
హ్మ్.
అది ఈ లోపుగా వీళ్ళేంటి దీన్ని రాజకీయం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ డబ్బులు ఏమన్నా jagan కి రాయించుకుంటేను, భారతికి రాయించుకుంటేను, లేకపోతే వీళ్ళకి రాయించుకుంటేను తప్పు.
అది. హ్మ్. అవును. రాజకీయం అంతే. హ్మ్.
దాంట్లో ఎవరన్నా వేరే వాళ్ళకి రాయించుకున్నారా పొలిటికల్గా, ఖచ్చితంగా తప్పే, వాళ్ళనందరినీ శిక్షించడంలో తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
దీన్ని jagan కి ముడిపెట్టాలా, అందుకోసం పరకామణి jagan టైంలో తినేశారు.
అది. హ్మ్.
ఏముంది అందులో తినడానికి, జరిగింది ఇది వాస్తవంగా.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు అతన్ని పట్టుకొచ్చి నువ్వు వాళ్ళ పేరు చెప్పు వీళ్ళ పేరు చెప్పు.
హ్మ్.
ఇప్పుడు ఆ లిక్కర్ కేసులో వీళ్ళ సంస్థలోనే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం వాళ్ళ చేతిలోనే ఇప్పుడు అదేదే వైవి అదే అతని పేరేంటి, అక్కడ రెడ్డి గారికి సంబంధించిన డిస్టిలరీ ఉంది కదా, అందులో పనిచేసే ఉద్యోగి చేతనే వాంగ్మూలం ఇప్పించి వీళ్ళందరినీ పెట్టారు లిక్కర్ కేసులు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అతను చెప్పాడు, అతను వీళ్ళ దగ్గరే పనిచేస్తున్నాడు, ఇప్పుడు ఇతను వీళ్ళ దగ్గరే ఉన్నట్టు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనే కదా ఉంది సతీష్ కుమార్, అతన్ని పట్టుకుని పదే పదే పిలుస్తున్నారు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఇందులో మూడు కోణాలు ఉన్నాయి. నిన్న అతను చెప్తున్న దాంట్లో ప్రకారం ఏంటి, ఒకటి ఫస్ట్ అలా జరగగానే ఇట్లాగా ఎవరికాళ్ళు ఎదురు ఎదురు బురదలు వేసేసుకున్నారు.
అది.
హ్మ్.
రాజకీయం దేవుడి దగ్గరికి వెళ్ళింది, దేవుడి దగ్గర నుంచి దిగజారే స్థితికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఇందులో క్లియర్ పాయింట్ ఏంటంటే, ఒకటి అతను అక్కడి నుంచి అధికారికంగానే వస్తున్నాడు వాంగ్మూలం ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు వచ్చాడు, ఏం వీళ్ళు ప్రెషర్ చేశారో తెలియదు.
హ్మ్.
అతను ఫోన్లు నాలుగు సార్లు వాళ్ళ ఆవిడికి చేశాడు, ఎత్తలేదు వాళ్ళ ఆవిడ ఆ టైంలో తెల్లారుజామును కాబట్టి నాకు కొంచెం అన్రెస్ట్గా ఉందని వాళ్ళ ఆవిడికి ఫోన్ చేసి చెప్పాడు, ఇదే మెసేజ్ పెట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రత్యక్షంగా సాక్ష్యం కనబడుతుంది కదా.
హ్మ్.
అప్పుడు సూసైడ్ అన్న అవ్వాలా, లేదా అన్రెస్ట్ కారణంగా పడిపోవడం అన్నా జరగాలి, యాక్సిడెంట్.
హ్మ్. హ్మ్.
అదో పక్కన తేలుస్తున్నారు కదా, తేలేదాకా ఆగలేదే.
అవును. హ్మ్.
ఈలోపే వెనక తలకాయ మీద గొడ్డలతో కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బాబాయి, ఇప్పుడు ఇతను.
అవును.
గొడ్డలతో కొడితే ఇప్పుడు ఒక రైల్లో ఉన్నాడు, రైల్లో ఉండగా గొడ్డలతో కొట్టాలనుకున్నాడు, అప్పుడు ఏమవుతుంది?
హ్మ్. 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 హ్మ్.
బ్లడ్ రైల్లో పడుద్దా లేదా?
ఎందుకు పడదు? హ్మ్.
మరి రైల్లో ఏడన పడిందా బ్లడ్?
హ్మ్.
పడకుండా మర్డర్ అని ఎట్ట అంటావు నువ్వు?
హ్మ్.
తోసేశారు, అతనేం పిల్లోడు కాదు కదా తోసేయడానికి.
హ్మ్. హ్మ్. ఒకవేళ తోసేసినా మామూలుగా చనిపోయిన వెనక దెబ్బలు తగలకూడదు కదా!
వెనకెందుకు దెబ్బ తగులుతుంది అప్పుడు?
ఆ గొడ్డలి పోటనేది ఉండకూడదు కదా!
ఉండకూడదు కదా. అక్కడ గొడ్డల పోటు అని వీళ్ళు చెప్పిన దానికి అక్కడ ఆధారం ఏముంది మరి?
హ్మ్. హ్మ్.
గొడ్డల పోటు వేసి తోసేశారు అనుకుందాం, మరి అప్పుడు రూ ఇదంతా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకో ఇంకోటి ఆ రక్తపు మరకలు బ్లడ్ వెంటనే కింద చుక్క పడకుండా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
చుక్కల అదంతా పడితే కడుక్కోవాలి అక్కడ, ఎందుకంటే మిగతా ప్రయాణికులు ఉంటారు.
అవును. హ్మ్.
అందులోనే ఆ బట్టలు మార్చే అతను ఉంటాడు, దుప్పట్లు మార్చే అతను, టీసీ ఉంటాడు, ఆ అమ్మేవాళ్ళు ఉంటారు, అయ్యి ఇది తెచ్చేటటువంటి వాళ్ళు.
అవును. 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 హ్మ్.
ఎవరికి కనపడకుండా ఆడు ఉండిపోతాడు. అట్లాగా ఎలా సాధ్యమవుతుంది?
అదే గదా! హ్మ్. హ్మ్.
రెండోది, ఎక్కేటప్పుడన్నా ఉండాలిగా, సీసీ కెమెరాలు రైల్వే స్టేషన్ ఉన్నాయిగా, దిగేటప్పుడు ఉంటాయి కదా, అవి చూడాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ మర్డర్ అవ్వచ్చేమో, అది చూపించు నువ్వు.
అదే. హ్మ్.
ఈలోపే మర్డర్ అన్నారు, ఇప్పుడు తర్వాత మళ్ళీ ఫోన్ కాల్స్ అన్నారు, తర్వాత మళ్ళీ ఇది అన్నారు.
హ్మ్. హ్మ్.
టీడీపీ వాళ్ళు వైసీపీని అట్లా అంటున్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు టీడీపీని అన్నారు.
అవును. హ్మ్.
ఇందులో అసలు కాన్సెప్ట్ పోయింది. ఇప్పుడు చర్చ జరగాల్సింది ఏంటి?
అదే. హ్మ్.
ఇలాగా శిక్ష పడకుండా అతని ఆస్తులు రాయించుకోవడం కరెక్టా కాదా?
హ్మ్. కరెక్టా కాదా? హ్మ్.
ఇక్కడ అది తప్పు అంటున్నారు ఒకళ్ళు, తప్పు కాదనుకున్నారు ఒకళ్ళు.
హ్మ్. హ్మ్.
అది కోర్టు తీర్పు ఇచ్చేస్తే అయిపోతుంది కదా. కోర్టు కూడా దీంట్లో నాకు అర్థం కాంది, సిట్టు విచారించేది ఏంది?
అంటే మామూలుగా చాలా కొన్ని కేసులు పరిష్కారం కానివి లోక్ అదాలత్ ద్వారా పరిష్కరిస్తారు చాలా వరకు. అది కూడా లీగల్ ఆథరైజ్డే కాబట్టి అక్కడ పరిష్కారం అవుతాయి. అయితే ఈ విషయంలో ప్రభుత్వం దగ్గరుండి లోక్ అదాలత్‌లో రాజీ చేయించిందనా ఈ ఇష్యూ? అక్కడ అదే అంటే టీటీడీ అంటే అప్పుడు చైర్మన్, అప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాం అనే కదా ఇప్పుడు వీళ్ళకి లింక్ పెడుతున్నది.
టీటీడీ
అందులో ఏమి jagan డైరెక్ట్ గా వచ్చి చేయమని అనడు, jagan ఏమి వీళ్ళు ఇవ్వలేదు, కరెక్టే, దేవుడికి ఇచ్చారు ఆస్తులు కూడా. కాకపోతే ఆ వాళ్ళ హయాంలో జరిగింది కాబట్టి ఇప్పుడు ఆ పరిష్కారం చేయడం అంటే ఒక రకంగా అది రాజీ కుదర్చడమే తప్పు.
అంతే కదా. ఇప్పుడు అది కోర్టు అంది, రాజీ కుదర్చడం ఏంటి అనేది.
ఉమ్, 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 ఉమ్.
అది కరెక్టా కాదా వెరిఫై చేయను
అంటే రేపు నుంచి లోక్ అదాలత్లో ఏం జరిగినా సార్ మరి ఇంక అదే ఇదే ఇష్యూ అవుతుందా దీన్ని తీసుకుంటే?
అంటే వాస్తవంగా లోక్ అదాలత్తులో ఇట్లాంటివి చెయ్యొచ్చా చేయకూడదు అనేది ఇప్పుడు అది అడగాలి రివ్యూ.
హ్మ్.
వాస్తవంగా లోక్ అదాలత్ ఇట్లాంటి వాటికి కాదు, ఇద్దరి మధ్య డిస్ప్యూట్ వస్తే పరిష్కారం.
అవును. అవును. హ్మ్.
ఇది డిస్ప్యూట్ కింద చూడాలా, చోరీ కింద చూడాలా?
అంటే సివిల్ కేసులే కదా ఎక్కువ లోక్ అదాలత్ పరిష్క
అదే ఇది సివిల్ కేసు కాదు కదా, క్రైమ్ క్రిమినల్ కేసు కదా అనేది ఇప్పుడు జడ్జి గారి ఫీలింగ్.
చోరీ. హ్మ్. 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 హ్మ్.
అది డివిజన్ బెంచ్ దగ్గరికి వెళ్ళొచ్చు అప్పీల్కి.
అవును. హ్మ్.
వాస్తవంగా దీంట్లో ఎవరన్నా వెళ్తే టీటీడీ రివ్యూకి వెళ్ళాలి.
హ్మ్.
టీటీడీ ఇక్కడ ఏమంటుంది, ఇది తప్పన్న కోణంలోనే చూస్తుంది కాబట్టి నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రవికుమార్ వెళ్ళాడు ఆ రివ్యూకి బేసిక్గా.
హ్మ్. హ్మ్. కానీ సతీష్ మరణంతో కేసు పక్కకెళ్ళిపోద్దా? ఒకవేళ పోనీ హత్య చేయించారా అని అనుకుంటే ఒకవేళ ఒక ఆహ్, పక్క కేసు పక్కకి పంపించేయడానికే, పక్కదారి పట్టించడానికే.
అది ఇప్పటికే వెళ్ళింది కేసు, ఎక్కడికి పోదండి, ఇందులో పక్కా ఎవిడెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఒకే ఒక్కటి క్రైమ్ అవుతుంది.
హ్మ్.
అది ఎప్పుడు అవుతుందంటే ఈ శ్రీనివాస్ అని కంప్లైంట్ పెట్టినట్టుంది, కానీ మిగతా వాళ్ళకి అక్కడ ఉన్న కొంతమంది జర్నలిస్టుల సందేహం ఏంటంటే ఈ ఆస్తులు మొత్తం టీటీడీకి కాకుండా కొంత అందులో ఉన్న అధికారులు తిన్నారు అన్నటువంటిది.
హ్మ్. ఓకే.
అది తేలిస్తే అయిపోతుంది.
హుహు. హ్మ్.
కొంతమంది సిబ్బంది ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించారో ఇందులో చూపించకుండా కొంత ప్రాపర్టీస్ వాళ్ళ పేరు రిజిస్టర్ చేయించుకున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిజమైతే వాళ్ళందరూ పాపాత్ములే, వాళ్ళందరూ శిక్షకార్హులు, ఎందుకంటే దేవుడి గుడికి వెళ్ళాల్సిన సొమ్ము
హ్మ్. హ్మ్. అది వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగితే చెప్తారు కదా! రవి రవికుమార్ ఆయన పేరు.
అదే కదా అనేది. అసలు ఆ రూట్లో దర్యాప్తు జరగట్లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది అదైతే క్రైమే, అదైనా ఆ కన్సర్న్ పర్సన్స్ తప్పు చేసిన.
క హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఎథికల్ పాయింట్ రెండే రెండు పాయింట్లు.
హ్మ్.
ఒకటి, ఇది రైటా కాదా,
అవును. అది ఒకటి. అది రైటా కా
అది రెండవది శిక్షించాలా, ఇది శిక్ష కాదా అన్నటువంటి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆయనకి శిక్ష పడాలి ఇదంతా ఓకే. మధ్యలో అనవసరంగా ఈయన చనిపోయాడు కదా!
అదే ఇప్పుడు ఇదన్నే కాదు, మీరు ప్రతి దాంట్లో జరుగుతున్న కేసుల్లో అమాయకులు బలవుతున్నారు.
ఈయన చంపే పోనీ చంపేశారనుకుంటే అనవసరంగా చంపేశారు కదా! అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సంజయ్ అనేటటువంటి అధికారి ఐపీఎస్, లేకపోతే ఆయన పేరేంది, ఇదివరకు ఇంటెలిజెన్స్కి చేసినటువంటి అధికారి, అప్పుడేమో ఏబీని పట్టుకున్నారు, వీళ్ళ హయాంలో ఈయన పట్టుకున్నారు.
హ్మ్. ఏబి హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి ఏంటి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తే అది చేశారు.
హ్మ్.
అది చెయ్యకూడదు అనేటట్టయితే నువ్వు కూడా చెప్పక.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు తప్పుడు పనులు చేపిస్తోంది కదా, రాజకీయ ప్రయోజనాలకు అధికారులు వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాడకపోతే వాళ్ళకి మెయిన్ స్ట్రీమ్ పోస్టులు ఇవ్వట్ల.
హ్మ్.
అలా చేసిన వాళ్ళు నెక్స్ట్ వచ్చిన వాళ్ళు jagan వీళ్ళు ఏం చేయలేరు, చంద్రబాబు ఆయన ఏం చేయలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ కత్తి డాలు పట్టుకోవడం మానేసేసి వాళ్ళిద్దరు తరపున ఉన్న వాళ్ళని హింసించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఇది చావులు దాకా వచ్చింది.
హ్మ్.
ఇది ఇది ప్రారంభం మాత్రమే.
హ్మ్.
ఇది ఇలాగే సాగితే ఇంకా చాలా మంది ఉద్యోగులు చచ్చిపోతారు.
మెంటల్ హెరాస్మెంట్ లేదంటే ఒక స్ట్రెస్‌కి గురై కూడా ఒక్కొక్కసారి అధికారులు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారా? ఒకవేళ అనుకుంటే?
ఇది కనుక సూసైడ్ అయితే అది నిజం.
హ్మ్.
ఇది సూసైడ్ కానీ ఇది సూసైడ్ కానీ జారిపడినటువంటి సంఘటన, ఇది మర్డర్ కాకుండా ఏదైనా మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అవుతున్నట్టు.
అంటే వీళ్ళ హత్య, వీళ్ళ హత్య కాదనుకుంటున్న టైంలో హ్మ్. హ్మ్.
ఇప్పుడు పనిచేస్తున్న చాలా మంది ఉద్యోగులు మెంటల్ స్ట్రెస్ ఫేస్ చేస్తున్నారు ఈ కేసులకు సంబంధించిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇదైనా ఇప్పుడు ఆధ్యాత్మిక అది అమ్మాయి కేసు ఉంది చూడండి, జిందాల్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జిందాలకి ఏమైంది, మళ్ళీ అదే జిందాల్ ఇప్పుడు పెట్టుబడి పెడుతున్నాడు.
హ్మ్.
మరి ఆ రోజు జిందాల్ చెప్పాడని ఆఫీసర్ని పట్టుకుని ఎందుకు ఏడిపించారు ఉద్యోగిని?
అదే కదా! హ్మ్. హ్మ్.
హ్మ్.
మరి ఏం చేయాలా?
అదే కదా! హ్మ్. రైట్, చూద్దాం. అసలు పరకామణి చోరీ కేసు వ్యవహారం లోపల ఏం జరిగింది ఏంటి అనేది తేల్చే పనిలో ఉన్న సందర్భంలో అకస్మాత్తుగా ఆహ్, సతీష్ అనుమానాస్పద మృతి ఏదైతే ఉందో ఇది దీని వెనక కారణం ఏంటి? నిజంగా క్రిమినల్ ఆస్పెక్ట్ ఉందా? లేదంటే హత్య చేశారా? ఎవరైనా చేయించారా? ఆత్మహత్య చేసుకున్నారా? ఈ కారణాలు గనక తెలిస్తే అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది? నిజంగా ఆ ఆస్తులు నేరుగా శ్రీవారికే వెళ్ళినయ్యా? లేదంటే మధ్యలో ఎవరైనా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా? చాలా అంశాలు అయితే వెలుగులోకి రావాల్సిన అవసరం అయితే ఉంది పరకామణి చోరీ కేసు వ్యవహారానికి సంబంధించి.